హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం A P mega D S C twenty twenty ఫైవ్లో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ఇచ్చినటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. ఫస్ట్ వన్, ప్రత్యేక అవసరాలు గల బాలికలకు ఈ విద్యాలయాల్లో ఇరవై సీట్లను కేటాయించారు. ఆప్షన్ వన్ జిల్లా పరిషత్ విద్యాలయాలు, ఆప్షన్ టూ కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు, ఆప్షన్ త్రీ కేంద్రీయ విద్యాలయాలు, ఆప్షన్ ఫోర్ గురుకుల పాఠశాలలు. కరెక్ట్ ఆన్సర్ is Kasturba Gandhi Balika విద్యాలయాలు. Option two is right answer. Next one, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు స్వేచ్ఛాపూరిత అభ్యసనాన్ని కొనసాగించడానికి అవసరమైనది. ఆప్షన్ వన్ నమ్యతా ప్రణాళిక, ఆప్షన్ టూ కఠిన ప్రణాళిక, ఆప్షన్ త్రీ బోధనా ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ సంస్థాగత ప్రణాళిక. The correct answer is నమ్యతా ప్రణాళిక. Option one is right answer. Next one, ఓష్ట్యపఠనం ద్వారా భాషా నైపుణ్యాలపై ప్రాధాన్యం కల్పిస్తూ శామ్యూల్ హీనిక్ అభివృద్ధిపరిచిన పద్ధతి. ఆప్షన్ వన్ సంజ్ఞా పద్ధతి, ఆప్షన్ టూ మౌఖిక పద్ధతి, ఆప్షన్ త్రీ ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రశ్నా పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ is మౌఖిక పద్ధతి. Option two is right answer. Next one, Herman ప్రకారం తరగతి గది ఒక సినిమా థియేటర్ అయితే విద్యార్థులు. ఆప్షన్ వన్ ప్రేక్షకులు, ఆప్షన్ టూ నటీనటులు, ఆప్షన్ త్రీ నాట్యాచార్యులు, ఆప్షన్ ఫోర్ రచయితలు. సో కరెక్ట్ ఆన్సర్ is నటీనటులు. Option two is right answer. Next one, విద్య యొక్క ముఖ్య లక్ష్యము. ఆప్షన్ వన్ పరీక్షలు ఉత్తీర్ణత సాధన, ఆప్షన్ టూ జీవనోపాధి కల్పించుట, ఆప్షన్ త్రీ సంపూర్ణ మూర్తిమత్వ సాధన, ఆప్షన్ ఫోర్ విద్యావేత్తలను తయారు చేయుట. కరెక్ట్ ఆన్సర్ is సంపూర్ణ మూర్తిమత్వ సాధన. Option three is right answer. Next one, పిల్లవాని ఆలోచన, భావాలు మరియు ప్రవర్తనలో మార్పులు తీసుకురావడం ఈ ఉపగమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఆప్షన్ వన్ ప్రవర్తనాత్మక ఉపగమము, ఆప్షన్ టూ వికాసాత్మక ఉపగమం, ఆప్షన్ త్రీ బహుళ ఇంద్రియ ఉపగమం, ఆప్షన్ ఫోర్ నిర్ధారణ సూచన ఉపగమం. కరెక్ట్ ఆన్సర్ is నిర్ధారణ సూచన ఉపగమం. Option four is right answer. Next one, ఈ పథకం ద్వారా ప్రభుత్వేతర సంస్థలచే దివ్యాంగులకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఆప్షన్ వన్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ పునరావాస పథకం, ఆప్షన్ టూ దీన్ దయాళ్ విద్యా పునరావాస పథకం, ఆప్షన్ త్రీ దీనబంధు విద్యా పునరావాస పథకం, ఆప్షన్ ఫోర్ దీనబంధు ఉపాధ్యాయ పునరావాస పథకం. So correct answer is Deen Dayal Upadhyaya పునరావాస పథకం. Option one is right answer.
నెక్స్ట్ వన్, అందరికీ విద్యలో భాగంగా దివ్యాంగుల అభ్యసన అవసరాలపై ప్రత్యేక దృష్టిని ఉంచే నిబంధన. ఆప్షన్ వన్ నిబంధన మూడు, ఆప్షన్ టూ నిబంధన రెండు, ఆప్షన్ త్రీ నిబంధన ఒకటి, ఆప్షన్ ఫోర్ నిబంధన నాలుగు. కరెక్ట్ ఆన్సర్ is నిబంధన మూడు. Option one is right answer. Next one, దివ్యాంగులకు శాంతి భద్రతా పరిస్థితులు కలిగించే నియమాలు రూపొందించాలి అని సూచించినది. ఆప్షన్ వన్ జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఆప్షన్ టూ సవరించిన జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల తొంభై రెండు, ఆప్షన్ త్రీ ఐక్యరాజ్య సమితి చార్టరు, ఆప్షన్ ఫోర్ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు. కరెక్ట్ ఆన్సర్ is ఐక్యరాజ్య సమితి charter. Option three is right answer. Next one, వైకల్యం గల వ్యక్తుల అంటే దివ్యాంగుల జాతీయ విధానం ప్రకటించిన తేదీ. ఆప్షన్ వన్ పది డిసెంబర్ రెండు వేల పది, ఆప్షన్ టూ పది ఫిబ్రవరి రెండు వేల ఆరు, ఆప్షన్ త్రీ పది నవంబర్ రెండు వేల ఆరు, ఆప్షన్ ఫోర్ పది ఫిబ్రవరి రెండు వేల పది. కరెక్ట్ ఆన్సర్ is ఫిబ్రవరి పది రెండు వేల ఆరు. Option two is right answer. Next one, ఈ విద్యా విధానం విద్యలో పాఠ్య, సహపాఠ్య, వృత్తి మరియు సాధారణ రకాలు అని తేడాలు ఉండనవసరం లేదు అని తెలిపింది. ఆప్షన్ వన్ ఎన్ఈపి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, ఆప్షన్ టూ ఎన్ఈపి పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఆప్షన్ త్రీ ఎన్ఈపి రెండు వేల ఇరవై, ఆప్షన్ ఫోర్ ఎన్ఈపి రెండు వేల ఐదు. కరెక్ట్ ఆన్సర్ is NEP రెండు వేల ఇరవై. Option three is right answer. PARAKH యొక్క ఉద్దేశము. ఆప్షన్ వన్ జాతీయ స్థాయిలో మూల్యాంకనం, ఆప్షన్ టూ బోధనా పద్ధతులను ప్రతిపాదించడం, ఆప్షన్ త్రీ కంప్యూటర్ విద్యను ప్రోత్సహించడం, ఆప్షన్ ఫోర్ ఉపాధ్యాయుల ఎంపిక విధానాన్ని సూచించడం. కరెక్ట్ ఆన్సర్ is జాతీయ స్థాయిలో మూల్యాంకనం. Option one is right answer. Next one, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఈ తేదీ నుండి అమల్లోకి వచ్చింది. ఆప్షన్ వన్ ఒకటి నాలుగు రెండు వేల పన్నెండు, ఆప్షన్ టూ ఒకటి నాలుగు రెండు వేల పదకొండు, ఆప్షన్ త్రీ ఒకటి నాలుగు రెండు వేల పది, ఆప్షన్ ఫోర్ ఒకటి నాలుగు రెండు వేల తొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ is ఒకటి నాలుగు రెండు వేల పది. Option three is right answer. Next one, R T E రెండు వేల ఐదు ప్రకారం సమాచార కమిషనర్ల నియామకంలో వారి పేర్లను భారత రాష్ట్రపతికి సిఫారసు చేసే కమిటీలోని సభ్యులు.
ఆప్షన్ వన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అటార్నీ జనరల్, క్యాబినెట్ కార్యదర్శి. ఆప్షన్ టూ ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, భారత ఉపరాష్ట్రపతి. ఆప్షన్ త్రీ ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, ఒక క్యాబినెట్ మంత్రి. ఆప్షన్ ఫోర్ ప్రధానమంత్రి, భారత ఉపరాష్ట్రపతి, క్యాబినెట్ కార్యదర్శి. కరెక్ట్ ఆన్సర్ is ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, ఒక క్యాబినెట్ మంత్రి. Option three is right answer. Next one, క్రింది వానిలో ఒకటి నల్లబల్ల పథక ప్రధానోద్దేశము కాదు. ఆప్షన్ వన్ అన్ని ప్రాథమిక పాఠశాలలకు రెండు తరగతి గదులు ఏర్పరచుట. ఆప్షన్ టూ బాలికల నమోదు పెంచుట. ఆప్షన్ త్రీ అన్ని ప్రాథమిక పాఠశాలలకు ఇద్దరు ఉపాధ్యాయులను నియమించుట. ఆప్షన్ ఫోర్ సమర్థవంతమైన అభ్యసనానికి అభ్యసన కిట్లను అందించుట. కరెక్ట్ ఆన్సర్ is బాలికల నమోదును పెంచుట. Option two is right answer. Next one, Charles Wood తన విద్యా విధాన నివేదిక ప్రభుత్వానికి సమర్పించిన ప్రతిపాదనలు. ఏ భారత విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. బి గ్రాంట్ ఇన్ ఎయిడ్ మంజూరు చేయాలి. సి తమ పిల్లలను బడిలో చేర్చని తల్లిదండ్రులను శిక్షించాలి. డి మత బోధనపై తటస్థ విధానం పాటించాలి. కరెక్ట్ ఆన్సర్ is A B D మూడు కూడా కరెక్టేనమ్మా. భారత విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వం బాధ్యత వహించాలి, గ్రాంట్ ఇన్ ఎయిడ్ మంజూరు చేయాలి, మత బోధనపై తటస్థ విధానం పాటించాలి. A comma B comma D అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is right answer. పాఠశాల ఈ రకమైన అవకాశాలను కల్పించడం వలన విద్యార్థులలో జ్ఞాన నిర్మాణాభివృద్ధి జరుగుతుంది. ఆప్షన్ వన్ కఠినమైన క్రమశిక్షణ, ఆప్షన్ టూ ఆంగ్ల భాషణ తరగతులు, ఆప్షన్ త్రీ రోజువారీ పరీక్షలు, ఆప్షన్ ఫోర్ ప్రశ్నించడం మరియు చర్చించడం. సో కరెక్ట్ ఆన్సర్ is ప్రశ్నించడం మరియు చర్చించడం. Option four is right answer. Next one, వ్యవహారిక సత్తావాదానికి సంబంధించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ పుస్తక విజ్ఞానానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. ఆప్షన్ టూ వ్యక్తి ఆత్మ సాక్షాత్కారం కోసం పాటుపడాలి. ఆప్షన్ త్రీ విలువలు కాలానుగుణంగా మారుతుంటాయి. ఆప్షన్ ఫోర్ ప్రకృతి మనసు యొక్క కార్యకలాపము. సో కరెక్ట్ ఆన్సర్ is విలువలు కాలానుగుణంగా మారుతూ ఉంటాయి. Option three is right answer.
నెక్స్ట్ వన్, జాతీయ స్థాయిలో గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం టెలిస్కూల్ కార్యక్రమాలు రూపొందించు సంస్థ. Option one C I E T, option two S I E T, option three N C T E, option four C C R T. So correct answer is C I E T. Option one is right answer. Next one, బహుళ ప్రయోజన పాఠశాలలు ప్రారంభించాలని మొట్టమొదటగా సిఫారసు చేసిన committee. Option one Mudaliar committee, option two విశ్వవిద్యాలయ విద్యా commission, option three Kothari commission, option four doctor Malcolm Adiseshiah committee. So correct answer is Mudaliar committee. Option one is right answer. Next one, సంపాదిస్తూ అభ్యసించు, అభ్యసిస్తూనే సంపాదించు అని చెప్పే విద్యా విధానం. ఆప్షన్ వన్ అరవిందుడి విద్యా విధానం, ఆప్షన్ టూ గాంధీజీ విద్యా విధానం, ఆప్షన్ త్రీ ఠాగూర్ విద్యా విధానం, ఆప్షన్ ఫోర్ వివేకానందుడి విద్యా విధానం. The correct answer is Gandhiji విద్యా విధానం. Option two is right answer. సరైన జతలను గుర్తించండి. ఏ అస్తిత్వవాదము బహుళవాదము, బి భావవాదము ఏకసత్తావాదము, సి ప్రకృతివాదము ద్వంద్వవాదము, డి వ్యవహారిక సత్తావాదము ప్రయోగాత్మకవాదము. సరైన జతలను కానీ గుర్తించినట్లయితే బి కామా డి అనేవి సరైన జతలు. భావవాదము ఏకసత్తావాదము, వ్యవహారిక సత్తావాదము ప్రయోగాత్మకవాదం అనేవి సరైన జతలు. So option four B comma D is correct. O D F దీనికి ప్రాధాన్యతను ఇస్తుంది. ఆప్షన్ వన్ పది సంవత్సరాల కంటే తక్కువ వయసు పిల్లలకు టీకాలు వేయడం, ఆప్షన్ టూ అధిక దిగుబడి కొరకు వ్యవసాయ పద్ధతులు, ఆప్షన్ త్రీ ఘన మరియు ద్రవ వ్యర్థాల నిర్వహణ, ఆప్షన్ ఫోర్ ఆధునిక నీటిపారుదల పద్ధతులు. సో కరెక్ట్ ఆన్సర్ is ఘన మరియు ద్రవ వ్యర్థాల నిర్వహణ. Option three is right answer. సరికాని జతలను గుర్తించండి. ఏ వ్యక్తిగత విలువ ప్రకృతి రక్షణ, బి రసానుభూతి విలువ విమర్శనాత్మక ఆలోచన, సి సామాజిక విలువ సమస్య పరిష్కార నైపుణ్యము. ఇందులో సరికాని జతలను కానీ మనం గుర్తించినట్లయితే ఏ కామా సి అనేవి సరికాని జతలు. వ్యక్తిగత విలువ ప్రకృతి రక్షణ అనేది, అలాగే సామాజిక విలువ సమస్య పరిష్కార నైపుణ్యం అనేవి సరికాని జతలు. So option three A comma C is correct. Next one, R T E act రెండు వేల తొమ్మిదిలోని సెక్షన్ ఇరవై ఎనిమిది ఈ విషయాన్ని ప్రస్తావించింది. ఆప్షన్ వన్ ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడాన్ని నిషేధించడం, ఆప్షన్ టూ పాఠశాల నిర్వహణను పర్యవేక్షించడం పాఠశాల యాజమాన్య కమిటీ బాధ్యత, ఆప్షన్ త్రీ పాఠ్యాంశాలను నిర్ధారిత సమయానికి పూర్తి చేయాలి, ఆప్షన్ ఫోర్ క్యాపిటేషన్ రుసుము వసూలు చేయరాదు. సో కరెక్ట్ ఆన్సర్ is ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడాన్ని నిషేధించడం. Option one is right answer.
నెక్స్ట్ వన్, ఎస్యూపిడబ్ల్యూతో పాటు సమాజ సేవా కార్యక్రమాలకు పాఠశాల కరికులంలో ప్రముఖ స్థానం కల్పించాలని సూచించిన కమిటీ లేదా కమిషన్? ఆప్షన్ వన్ సెకండరీ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు, ఆప్షన్ టూ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు, ఆప్షన్ త్రీ భావ సమైక్యత కమిటీ పంతొమ్మిది వందల అరవై ఒకటి, ఆప్షన్ ఫోర్ కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు. The correct answer is Ishwarbhai Patel committee పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. Option two is right answer. Next one, N C F రెండు వేల ఐదు పౌరశాస్త్రమునకు బదులు ఈ పదాన్ని వాడాలని సూచించింది. ఆప్షన్ వన్ రాజనీతి శాస్త్రం, ఆప్షన్ టూ మానవ శాస్త్రం, ఆప్షన్ త్రీ సామాజిక శాస్త్రం, ఆప్షన్ ఫోర్ సాంఘిక శాస్త్రం. సో కరెక్ట్ ఆన్సర్ is రాజనీతి శాస్త్రం. Option one is right answer. Next one, N E P రెండు వేల ఇరవై ఈసీసీఐ విద్యను కింది సంబంధించిన పాఠశాల ద్వారా బోధించవచ్చని సూచించింది. ఏ ఒంటరిగా నడుపుతున్న అంగన్వాడీలు, బి ప్రాథమిక పాఠశాలతో నడపబడుతున్న అంగన్వాడీలు, సి ఒంటరిగా నడపబడుతున్న ఫ్రీ స్కూల్స్, డి మాధ్యమిక పాఠశాలతో కలిసి నడుస్తున్న అంగన్వాడీలు. So correct answer is A B C మూడు కూడా కరెక్టేనమ్మా. So option four A comma B comma C అనేది సరి అయిన సమాధానం. నెక్స్ట్ వన్, ఇది క్రేనియల్ అనోమాలీస్కి చెందిన మానసిక వైకల్యము. Option one Down syndrome, option two phenylketonuria, option three cretinism, option four microcephaly. So correct answer is microcephaly. Option four is right answer. Totto Chan the little girl at the window పుస్తకానికి సంబంధించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఏ ఇది టెట్స్కో కురోయాంగిచే రచించబడింది. బి దీన్ని సిల్వియా ప్లాత్ అనువదించారు. సి ఇది కంపాషనేట్ ఎడ్యుకేషన్ గురించిన కథ. సరైన సమాధానం ఏ కామా సి రెండు కూడా కరెక్టేనమ్మా. Totto Chan the little girl at the window అనే పుస్తకానికి సంబంధించిన సరైన ప్రవచనాలు ఏంటంటే ఇది టెట్స్కో కురోయాంగోచే రచించబడింది. ఇది క్యాంపాషనేట్ ఎడ్యుకేషన్ గురించిన కథ. So option three A comma C is correct. Okay, thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.